డెంటల్లో ఎన్ని స్పెషాలిటీస్ ఉన్నాయని మెడికల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళకి కూడా తెలియదు. ఇంకా అలాంటిది నార్మల్ ప్రజలకి తెలియాల్సిన ఇది లేదు. అందుకని ఏంటంటే తెలుసుకోవాలి. అందుకని అంటే ఎండోడాంటిక్స్ అంటే పళ్ళుకి రూట్ కెనాల్ చేసేవాళ్ళు, పెరియోడాంటిస్ట్ అంటే చిగుర్లు బోన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ డీల్ చేసేవాళ్ళు, నెక్స్ట్ పీడోడాంటిక్స్ అంటే చిన్నపిల్లలకి సంబంధించేవాళ్ళు, ఆర్థోడాంటిక్స్ అంటే పళ్ళు క్లిప్స్ వేసేవాళ్ళు, ఓరల్ సర్జన్ అని చెప్పానంటే జ్ఞానదంతాలు, సర్జికల్ పార్ట్స్ ఇటువంటివన్నీ చేసేవాళ్ళు.
ఓకే.
అలా ఈ విధంగా ఏంటంటే డిపార్ట్మెంట్స్. ప్రాస్టోడాంటిస్ట్ అంటే ఇంప్లాంట్స్, పళ్ళు కరిచే విధానం, పళ్ళు సెట్లు కట్టడం, అంటే ఈ బయట అనేది కరెక్ట్గా అక్లూజన్ అనేది కరెక్ట్గా చూసుకునే డిపార్ట్మెంట్. ఈ విధంగా ఈ 6 క్లినికల్ డిపార్ట్మెంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి డెంటిస్ట్రీకి. ఇవి క్లినికల్ డిపార్ట్మెంట్స్ అన్నమాట.
ఓకే.
ఉన్న 9లో ఈ 6 మాత్రం క్లినికల్ మనం ప్రతిరోజు చేసి చూసుకునేవి అన్నమాట. అందుకని ఏ స్పెషాలిటీ ఆ స్పెషాలిటీ తీసుకోవడం వల్ల ఏంటంటే అది పర్ఫెక్ట్ న్యాయం జరుగుతుంది. చిన్నపిల్లలకి రూట్ కెనాల్స్ ఏంటంటే దాన్ని పల్ప్ థెరపీస్ అంటాం. దాంట్లో పల్పోటమీ అని ఒకటి ఉంటుంది, పల్పెక్టమీ అని ఉంటుంది. పూర్తి రూట్ కెనాల్ చిన్నపిల్లల రూట్ కెనాల్ పల్పెక్టమీ అంటాం, హాఫ్ చేసుకునేదాన్ని పల్పోటమీ అని అంటాం అన్నమాట. అలా చేసుకునేదాన్ని అలా పర్ఫెక్ట్గా చూసుకొని చేసుకోవాలి. ఇప్పుడు చిన్నపిల్లలే కదండి, పాల పళ్ళే కదా ఊడిపోతాయి అంటే వాళ్ళకి 6.5 సంవత్సరాల నుంచి పళ్ళు రావటం మొదలెడతాయి. అలా ఒక్కొక్క సెగ్మెంట్లో ఒక్కొక్క పన్ను వస్తూ ఉంటుంది. దంతాలు పాడైపోతే ముందే తీసేయటం వల్ల ఏంటంటే పళ్ళు ఎగుడు దిగుడు వచ్చే ఛాన్సులు ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే నమిలి తింటే వాళ్ళకి నొప్పులు వస్తాయి కాబట్టి మింగటం అలవాటు చేసుకుంటారు. ఎంత తినాల్సిన అన్నం ఇంతే తింటారు.
ఓకే.
ఈ విధంగా ఫుడ్ తీసుకునే విధానం కూడా తగ్గిపోతుంది మెల్లగా. ఆ విధంగా చూయింగ్ ఎబిలిటీ కూడా తగ్గిపోతుంది అన్నమాట.
ఓకే.
అందుకని చిన్నపిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో పళ్ళు ఉండాలి, పాల పళ్ళు అయినా కూడా ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉండాలి. అండ్ అప్పుడే పుట్టిన పిల్లలకి 2 years పిల్లలకి కూడా విపరీతంగా బ్రష్లు చేసేయటం ఏమి చేయకుండా, చిన్నపిల్లలు వినకపోతే 2 years పిల్లలందరికీ కూడా కాటన్ నీళ్ళల్లో ముంచటం, నైట్ పాలు తాగి పడుకునే వాళ్ళందరికీ కూడా కాటన్ నీళ్ళల్లో ముంచడం, అది స్క్వీజ్ చేయడం, దాంతో క్లీన్ చేసేయటం, మంచి వాటర్తోనే అలా క్లీన్ చేసేయటం. ఏం క్రీమీ ఫుడ్స్ తిన్నా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవటం. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే పుచ్చులు ఫాస్ట్ మీద ఫామ్ అవ్వండి, లేదా చిన్నపిల్లలు చాలా ఫాస్ట్ మీద ఫామ్ అయిపోతాయి. అలా ఈ విధమైన జాగ్రత్తలన్నీ పిల్లలు ఖచ్చితంగా తీసుకోవాలి.